Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే ఐదో భాగాన్ని వినేద్దాం. బంధువుల అందరి సమక్షంలో దాత్రి, శౌర్య, సుధా, నవీన్ల పెళ్లి జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు అయ్యాక అందరూ కలిసి దాత్రి వాళ్ళింటికి బయలుదేరతారు. వాసు గారు వస్తుండగానే కొంతమందికి చెప్పి అందరూ ఉండడానికి ఏర్పాటు చేస్తారు. దాత్రి, శౌర్య ఎప్పుడైతే కారులో కూర్చున్నారో అప్పుడు ఇద్దరూ నార్మల్ అవుతారు. అప్పుడు తమని తాము చూసుకుని ఎదురుగా ఉన్న వాళ్ళ తోడుని చూసుకుంటారు. శౌర్యకి దాత్రికి శౌర్య వాళ్ళ అమ్మతో పెళ్లి పందిట్లో తన ఇష్టం అడిగారు అనే మాట దగ్గర నుంచి ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలియకుండానే జరుగుతుంది. ఇప్పుడు ఇద్దరిని చూసుకోవడంతోనే అర్థమవుతుంది. శౌర్యకి అంతా అర్థమయ్యాక మనసులో, సర్వేశ్వర, ఇదంతా నీలీలే కదా, కానీ దాత్రికి నేను తగిన వాడినా? అసలు దాత్రి మనసులో నాకు స్థానం ఇస్తుందా? వీటికి కాలమే సమాధానం చెప్పాలి అని మౌనంగా ఊరుకుంటాడు. దాత్రి పాపకి బీపీ వస్తుంది. ఇలా ఎలా పెళ్ళి అయిపోయింది, నేనెలా తల వంచాను, నాకు ఏమైంది అని తనలోనే తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది. మాధవి గారు, పార్థు గారు వాళ్ళ వెనక సీట్లో ఉంటారు. వాసు గారు డ్రైవర్ పక్కన కూర్చుంటారు. ఇదంతా ఒక కారే. నవీన్ చాలా సంతోషంగా సుధ చేతిని పట్టుకుని మరీ ఆనందపడిపోతాడు. తన జీవితం శూన్యం అవుతుంది అనుకున్నాడు, కానీ తనకి కావాల్సిన జీవితం లభించడంతో తన ఆనందానికి అవధుల్లేవు. దేవి గారు, రేఖ గారు వీళ్ళ వెనక సీట్లో ఉంటే సురేష్ గారు ముందున్న డ్రైవర్ పక్కనుంటారు. ఇలా వీళ్ళ ప్రయాణం కొనసాగుతుంది. ఒక చల్లని వాతావరణం, నిషీది అలుముకుంటున్న మెరుస్తూ ఉన్న చక్కని గోపురం, ప్రశాంతంగా ఉన్న దేవస్థానం. ఆ శివాలయానికి అతి సమీపంలో ఎవరికీ తెలియని గుహ, అందులో ధ్యానంలో నిమగ్నమై ఉన్న ఋషి. ఆ గుడిలో నుంచి ఒక పాట వినిపిస్తూ ఉంటుంది. ప్రభువం ప్రాణనాదం అని అని అంటూ ఆ పాట వస్తుండగా ఆ ఋషి కళ్ళు తెరిచి ఏదో తెలియడంతో ఒక చిరునవ్వు నవ్వి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. మనం ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్దాం రండి. అదొక అందమైన వనం. పచ్చని పసిగిరితో కొంత నిండి ఉంటే ఇంకొంత బలమైన చెట్లతో, ఇంకొంత పూల చెట్లతో, గంధపు వృక్షాలతో, దేవదారు వృక్షాలతో నిండుంది. ఇవే కాక కాస్త పెద్దవి తెల్లని రాళ్ళు అక్కడక్కడ ఉన్నాయి. ఈ వనంలో ఒక కన్యమణి పరుగు పరుగున వస్తూ ఉంది. ఆ కన్యమణి అమ్మా అమ్మా అంటూ అరుస్తూ వస్తుంది. తెల్లటి చీరలో చేతికి కంఠానికి రుద్రాక్షమాలలు ధరించి కురులను కాస్త ముడివేసి వదిలింది. అయినా ఆ కురులు నడుముని దాటి ఉన్నాయి. ఆవిడ దేహం తేజోమయంతో నిండి కనిపిస్తుంది. ఒక శాంతారూపిణిలా కనిపిస్తుంది. ఆ అరుపులకి ఆవిడ కళ్ళు తెరిచి చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉంటే ఆ కన్యమణి పలకవేమి అమ్మా పిలిస్తే అన్నది.
అమ్మ ఎలా పలకకుండా ఉంటుంది? నువ్వే సరిగ్గా గమనించలేదు. అవును, నా అరుపులకి నువ్వు పలికావు కాబట్టే కళ్ళు తెరిచావు, క్షమించమ్మా. ఆవిడ చిరుమందహాసం చేస్తూ, ఏమిటి బిష్పద అంత కంగారు ఎలా? మంచి వార్తేగా నీకు తెలిసింది, ఒక ప్రేమ గెలిచింది. అమ్మా, వాళ్ళ మధ్య ప్రేమ ఇంకా పుట్టలేదు, మీరేమో గెలిచిందంటారేంటి అంటుంది బిష్పద. ఆవిడ ఒక నవ్వు నవ్వి, ఎన్నో జన్మల నుంచి తప్పిస్తుంది కదా అతని ప్రేమ కోసం, ఇప్పుడు లభిస్తుంది అతని నుంచి. కానీ దాత్రి దాన్ని తెలుసుకుంటుందో లేకో వదులుకుంటుందో. అమ్మా, మీరు అలాంటి అమంగళకరమైన మాటలు మాట్లాడకండి. నేనేమో సందేహం తీరుస్తారని మీకోసం వస్తే నన్ను భయాందోళనకు గురి చేస్తున్నారే మీరు అంటుంది భీష్పద. భయమా? ఈ అమ్మ దగ్గర ఉంటే భయం ఎందుకు భీష్పద? ఇంకా ఆ సందేహం ఏమిటి? సకలం తెలిసిన లలితాంబవి నువ్వు, నా సందేహం మీకు తెలీదా అమ్మా అంటుంది భీష్పద. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు కదా అంటారు కదా, నువ్వు అడగనిదే నీ సందేహాన్ని నేనెందుకు తీరుస్తాను భీష్పద? అర్థమైందమ్మా, నా సందేహాన్ని విన్నవిస్తాను మీకు అంటుంది భీష్పద. ఆవిడ తలూపుతారు. ఇప్పటి వరకు దాత్రికి ఏ శక్తి లేదు, కానీ ఈ వివాహం వల్ల దాత్రిలో తన శక్తి లీనమవుతుంది. దానితో తనెక్కడ ఉన్నది అనేది ఆ గంజారకుడికి తెలుస్తుంది కదమ్మా. ఆ మాటలకి ఆవిడ, తెలియడానికి తన దృష్టి దాత్రిపై లేదు బిష్పద, తపస్సుపై ఉన్నది. తపస్సా అన్నది ఆశ్చర్యంగా బిష్పద. హా, తపస్సే. తన కార్యానికి ఎదురు నిలిచే ఎలాంటి శక్తినైనా వధించడానికి శక్తి పొందాలి అనుకుని ఆ ఆదిశక్తికి ప్రతిరూపమైన కాళికామాతని ప్రసన్నం చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. అందువలన చింత వలదు బిష్పద. ఇంతమంది దేవతలు అతను తలపెట్టే దుష్ట కార్యాన్ని అడ్డుకోవడానికే అయినా దాత్రి గురించి తెలిసిన ఆమె అతనికి తల వంచాలి కదా బిష్పద. నువ్వు నిశ్చింతంగా ఉండు అంటూ మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతుంది అమ్మ. బిష్పద అక్కడే ఉన్న రాయిపై కూర్చొని ఆలోచిస్తూ కాసేపటికి తను ధ్యానంలోకి వెళ్ళి కాసేపటికి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ వనం, ఆ బిష్పద వచ్చిన చోటు అంతా ఆ లలితాంబ స్థావరం. ఇక అందరూ దాత్రి వాళ్ళింటికి చేరుకుంటారు. రెండు జంటలు కారు దిగాక దేవిగారు ఇక్కడే ఉండండి అంటూ లోపలికి పరుగున వెళ్ళి హారతి తీసుకుని వస్తారు. అప్పటికే రాత్రి అవుతుంది. హారతిచ్చి లోపలికి రానిస్తారు. వాసుగారు ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరిని వాళ్ళ రూమ్కి చూపిస్తూ తీసుకెళ్తారు. అందరూ అలసిన దేహాలతో కాసేపు నిద్రపోతారు. దేవి గారికి వాసు గారికి నిద్ర రాదు. ఇద్దరి కూతుళ్ళు ఒకేసారి ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోతారని ఒక చిన్న బాధ. కానీ ఇద్దరికి మంచి భర్తలనే తెచ్చామనే ధీమా కూడా ఉందనుకోండి. కానీ ఇద్దరు ఇక నుంచి ఏ పండుగకో పబ్బానికో వస్తారు కదా, పరాయి వాళ్ళు అయిపోతారు. ఇప్పటి వరకు కని పెంచిన మమకారం వాళ్ళని ఆ బాధకి గురి చేస్తుంది.
సుధని కనకపోయినా వాళ్ళకి దాత్రి ఎంత ఇష్టమో సుధ కూడా అంతే ఇష్టం. ఇలా వాళ్ళ బాధల్లో వాళ్ళున్నారు. నవీన్ హ్యాపీగా పడుకున్నాడు. శౌర్య కూడా పడుకున్నాడు. కానీ దాత్రిని పెళ్లి చీరలో మొదట చూసిందే గుర్తుకొస్తుంది. అలా దాత్రి ఊహలతో కాలాన్ని గడిపేస్తూ నిద్రపోతాడు. సుధా చాలా హ్యాపీగా దాత్రిని హత్తుకుని, చాలా thanks, నాది కాదు అనుకున్న దాన్ని నాకే, నా కొరకే అనుకునేలా చేశావు. దాత్రి నవ్వి, పిచ్చి, ఇప్పటికైనా ఇలా ఉండకే, కాస్త మారు. అయినా ఇప్పుడు మిస్సెస్ నవీన్ కదా, నీ ఇష్టమిక, ఎలా అయినా ఉండు. సుధా నవ్వి, నేను మిస్సెస్ నవీన్ అయితే మరి నువ్వు? నేనా? నాకు పేరే గుర్తుకు లేదే అని మనసులో అనుకుని ఏదో తట్టడం తన మైండ్లో తట్టడంతో, హా మిస్సెస్ అతిబల అంది దాత్రి. సుధా ఆశ్చర్యంగా ఏంటి అంటుంది. హా వాణ్ణి చూసావా అంది దాత్రి. వాడు వీడు అనకు, మూతిపళ్ళు రాలుతాయి, నీ భర్త అతను అంది సుధా. దాత్రి ఇలాగే ఫిక్స్ అయింది. అయినా భర్త అంటే భర్త అయిపోడు, మనసులో స్థానం ఉంటేనే భర్త అవుతాడు. నీకు చెప్పలేనే అంది సుధా. నిజమే, కానీ వాడు ఎలా ఉన్నాడో చూసావా? వాడి దేహం, వాడి బాహువులు అంటూ కళ్ళు పెద్దవి చేసి పురాణాల్లో యోధుడు అంటారు చూసావా, ఆ టైప్లా ఉన్నాడు, వామ్మో అని అంటూ, నీకు తెలుసా దేహబలం ఉన్న వాళ్ళకి బుద్ధిబలం తక్కువట అంది దాత్రి. సుధా, అచ్చా, అతను ఒక సిబిఐ ఆఫీసర్ అండ్ ఇంకోటి, ఇప్పటి వరకు తను సాల్వ్ చేసిన కేసులో దోషులే ఉండరట. ఆ మాటకి దాత్రి ఆశ్చర్యంగా, కేస్ సిబిఐకి వెళ్తే దోషులు లేకపోవడం ఏంటి? అతనికి చేత కాదా ఆ కేసుని అన్ని కోణాల్లో చూసి పరిశీలించడం? సుధా ఆపు అన్నట్టు చేయి చూపించి, ఆ కేసులో ఎవరైతే దోషులుంటారో వాళ్ళకి స్టార్స్ని చూపించి స్టార్స్ పై ఉన్న చోటికి పంపిస్తాడట. వామ్మో అంటే అని అంటూ తన చేతిని మెడకి అడ్డుగా పెట్టి లేపేస్తాడా అన్నట్టు సైగ చేస్తుంది దాత్రి. సుధా హా అంటుంది. ఇదంతా నీకెలా తెలుసు అంది దాత్రి. తెలుసుకున్నావమ్మా అంటుంది సుధా. దాత్రి సరేలే అంటూ ఇప్పటి వరకు తీసిన నగలని సర్ది దాచేస్తుంది. సుధ కూడా నగలు తీసి దాచేస్తుంది. ఇద్దరు బెడ్ పైకి చేరుకుని నిద్రపోదామనుకుంటారు. సుధా కళ్ళు మూసుకోగానే దాత్రి సుధా అంటూ పిలుస్తుంది. చెప్పు అంటుంది సుధా. నేను నా కోసం ప్రాణం ఇచ్చేవాడు రావాలి అనుకున్నాను, కానీ నా ప్రాణాలు తీసేవాడు వచ్చాడంటావా అంది దాత్రి. ఆ మాటలకి సుధా నోరు మూసుకో, అతను చాలా మంచివాడు అండ్ తనొక వజ్రమట, అలాంటోడు నీకు ఈజీగా దొరికేశాడట నవీన్ చెప్పాడు. ఆ మాటకి దాత్రి నిజమా, చూస్తా నా లైఫ్ చూపిస్తుందిగా అంటూ దుప్పటి ఎత్తుకుని నిద్రపోతుంది. తెల్లవారుగానే దేవిగారు మాధవి గారు కలిసి వ్రతానికి ఏర్పాట్లు చేస్తారు. అలాగే దేవిగారు రేఖ సురేష్ గార్లకి మర్యాదగా చూసుకోవడానికి ఒక వ్యక్తిని నియమిస్తారు.
పార్థు గారు వాషు గారు త్వరగా కలిసిపోతారు. ఎంతలా అంటే మీరు నుంచి పేరు పిలుచుకుంటూ జోక్స్ వేసుకుని నవ్వుకునేంత. దాత్రి నిద్రలేచి అదే అవతారంతో కిందికి వస్తూ వదిలేసిన జుట్టు కూడా ముడివేసుకోకుండా తల తిప్పుతున్నట్టు తూగుతూ కళ్ళు మూసుకుని వస్తూ ఎదురుగా నించుని ఉన్న రేఖ గారికి గుద్దుకుంటుంది. ఆవిడ ఒక్క చూపు చూడగానే కళ్ళెత్తి ఏం పీకుతా అన్నట్టు చూసి కిచెన్ వైపు కదులుతుంది. రేఖ గారికి దాత్రి బిహేవియర్ చూసి విస్తుపోతారు. అంతలోనే కిచెన్లో నుంచి కాఫీ కలుపుకుని ప్రశాంతంగా వస్తున్న సుధ కనిపిస్తుంది. అందరికీ కాఫీ ఇస్తుంది. దాత్రి ఉన్న అవతారాన్ని చూసి చేతిలో ఉన్న ప్లేట్ని పక్కన పెట్టి దాత్రి హెయిర్ ముడివేస్తూ స్నానం చేసే పనిగా పనిలేదా అంటుంది. దాత్రి ఆ మాటకి కాఫీ ఇవ్వే, వెళ్ళి స్నానం చేస్తాను. సుధా హా అంటూ ప్లేట్ చేతిలోకి తీసుకుని ఒక కాఫీ కప్ దాత్రి చేతిలో పెట్టి వెళ్ళు అంటుంది. దాత్రి ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోతుంది. రేఖ గారు మనసులో వామ్మో, ఈ పిల్లని చేసుకుని ఉంటే కాలు కింద చొప్పున చేసేదేమో, కానీ ఈ సుధని నేను ఎన్ని మాటలు అనేసి ఏమీ అనదు. అలాగే రేపు మాకు బాగోకున్న మూలన పడిపోయాక బాగోగులు చూసుకుంటుంది. ఈ సుధా నాకు కోడలు కావటం మంచిదైంది. తన రూమ్కి కాఫీ తాగుతూ వెళ్తున్న దాత్రికి వైట్ షర్ట్ వైట్ పంచలో శౌర్య కనిపిస్తాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోతుంది. ఎంతైనా కొత్త పెళ్లి కొడుకు కదా, ఆ బాడీకి ఆ వైట్ అండ్ వైట్కి మెరిసిపోతున్నాడు. శౌర్య దాత్రిని చూసేసరికి నోటి దగ్గర పెట్టుకున్న కప్పుతో ముద్దుగా ఉంటే మెడలో పచ్చని పసుపు తాడుతో అందంగా కనిపిస్తుంది. శౌర్య నవ్వుతూ చూసి వెళ్ళిపోతాడు. దాత్రి బేబీ తెలియకుండానే శౌర్య వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్న దాత్రికి నిన్న పెళ్లిలో మా వాడిని సరిగ్గా చూడలేదా ఏంటి దాత్రి అనే మాటలు వినిపిస్తాయి. చటుక్కున మొహం తిప్పేస్తుంది ఆ వాయిస్ వచ్చిన వైపు. మాధవి గారు నవ్వుతూ కనిపిస్తారు. ఆవిడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక పళ్ళు ఇకిలించి వెళ్ళబోతుంటే ఆగు అంటూ దాత్రి చేయి పట్టుకుని చేతిలో ఉన్న ఇత్తడి పళ్ళెంలోని చీరని కట్టుకుని రమ్మంటారు. దాత్రి అయ్యో ఆంటీ జోకు బాగుంది, అమ్మకు చెప్పండి నవ్వుకుంటుంది చాలాసేపు. అప్పుడే అక్కడికొచ్చి ఆ మాటలు విన్న దేవిగారు దాత్రి చెవి మేలేస్తూ ఏంటి అల్లరి, అంతేకాక ఆవిడ్ని అత్తయ్య అనక ఆంటీ ఏంటి? దాత్రి అమ్మ చెవి నొప్పిగా ఉంది ప్లీజ్ వదిలేయ్ అంటుంది. దేవిగారు వదిలేస్తానులే కానీ మాధవి గారిని అత్తయ్య కానీ అత్తమ్మ అని కానీ అను. దాత్రి కూడా సరే సరే అంటుంది. దేవిగారు వదిలేయగానే దాత్రి ఆవిడ వైపు కోపంగా చూస్తుంది. దేవిగారు నవ్వుతూ మీ కోడలికి అన్ని పనులు రావు వదిన గారు, అన్నీ పై పైనే చేస్తుంది, ఈ చీర నేను కడతాను ఇవ్వండి అంటూ తీసుకోబోతుంటే పంతులు గారు వస్తారు. అది చూసిన దేవిగారు మాధవి గారితో మీరే కట్టేయండి వదిన గారు, పంతులు గారు వచ్చారు, వ్రతం దగ్గర పనులు చూడాలి, ఏమనుకోవద్దు అంటుంది. మాధవి గారు పర్లేదు అంటూ దాత్రితో పద దాత్రి అంటారు. దాత్రి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాగానే మాధవి గారు చీర కట్టేసి రెడీ చేస్తారు.
దాత్రి అంతా అయ్యాక తన్ని తాను చూసుకుని ఆశ్చర్యంగా నేనేనా అత్తయ్యా అంటుంది. మాధవి గారు జడలో పెట్టిన పూలు సరిచేస్తూ నువ్వే అంటారు. దాత్రి చాలా బాగుంది నా కటౌట్, మీరిలా రెడీ చేస్తే అని అంటుంది. మాధవి గారు కూడా దాత్రి మాటలకి నవ్వుతారు. అప్పుడే సుధా అక్కడికి వస్తుంది. సుధా ముందుగానే రెడీ అయి ఉంటుంది. దాత్రి పసుపు చీరని ఎర్రని అంచుతో ఉన్న చీర కట్టుకుని కొన్ని నగలు ధరించి నడుముకి వడ్డానంతో పుత్తడి బొమ్మలా కనిపిస్తుంది. సుధా దాత్రిని చూసి చాలా బాగున్నావు అంటూ కంటికున్న కాటుక తీసి చెవి వెనుక పెడుతుంది. మాధవి గారు ఇద్దరు పదండి, వ్రతానికి సమయం అవుతుంది అని అంటారు. సుధా దాత్రి చేయి పట్టుకుని తీసుకుని వెళ్తుంది. శౌర్య హృదయ సవ్వడి పెరగడంతో దాత్రి వస్తుందనుకుంటాడు. వ్రతం దగ్గరికి రాగానే సుధా దాత్రి వైపు మీ ఆయన పక్కన కూర్చో అన్నట్టు సైగ చేసి తనెళ్ళి నవీన్ పక్కన కూర్చుంటుంది. దాత్రి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి శౌర్య పక్కన కూర్చోగానే దాత్రి హృదయ సవడి పెరుగుతుంది. శౌర్య హార్ట్ నార్మల్ అవుతుంది. ఇక పంతులు గారు వ్రతం ఆరంభిస్తారు. సుధకి పూజలంటే ఇంట్రెస్ట్, కానీ దాత్రికి అలాంటివి పట్టవు. పంతులు గారు మంత్రాల ఉచ్చారణకి దాత్రికి ఎక్కడా లేని నిద్ర వస్తుంది. కాసేపు తూగుతుంది. దేవిగారు తడుతూ ఉంటారు. ఇంకాసేపటికి ఇంకా బాగా తూగుతూ చక్కగా ఓ మెత్తటిది తగలడంతో దానికి తలపెట్టేసి రెస్ట్ తీసుకుంటుంది. ఆ మెత్తటిది శౌర్య గారి బాహు అని తెలియదు పాపకి. పంతులు గారు వ్రతం పూర్తి చేయడంతో దేవిగారు మళ్ళీ తడతారు. అప్పుడు కళ్ళు తెరిచి తన తలపెట్టిన ప్లేస్ను చూసుకుని కళ్ళెత్తి శౌర్య వైపే చూస్తుంది. శౌర్య ఫేస్ని చూసి మనసులో ఏమున్నాడ్రా బాబు అనుకోలేక పైకి అస్సలు పైకి అనలేక నెమ్మదిగా దూరం జరిగి కూర్చుంటుంది. వ్రతమంతా అయ్యాక ప్రసాదం తీసుకుని పెద్దవాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. నవీన్ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు. సుధా కిచెన్లో ఉంది. శౌర్య ఫోన్ చూస్తుంటాడు. దాత్రి గోలు కొరుకుతూ ఆ అతి బలుడితో ఎలాగైనా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కసారి బయట హాల్లో చూస్తుంది. అందరూ ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ కనిపిస్తారు. దాత్రి అక్కడే ఉన్న శౌర్యాన్ని చూసి ఈరోజు ఇతనేంటో తెలుసుకుంటా అనుకుంటూ పక్కన ఆడుకుంటూ ఉన్న రిలేటివ్స్ పిల్లోని పిలుస్తుంది. పెళ్ళి అనగానే దాత్రి రియాక్షన్ చూసి అమ్మ బొమ్మాలే నాకు పెళ్ళా అనే డైలాగ్ కొట్టాడు కదా, అది వీడే. వాడి దగ్గరకొచ్చి ఏంటక్కా అంటాడు. చూడు అక్కడ ఫోన్ చూస్తున్నాడు చూసావా అంటుంది దాత్రి. వాడు హా చూసా, మీ ఆయనే కదా, మస్తున్నాడే అంటాడు. ఉన్నాడులే గాని నువ్వు వెళ్ళి నెమ్మదిగా అతన్ని పెరట్లోకి నేను రమ్మన్నానని చెప్పు అంటుంది దాత్రి. చెప్తే నాకేంటి అంటాడు వాడు. ఈ 100 ఉంచుకోరా అని ఇస్తుంది దాత్రి. వాడు సరే అని శౌర్య దగ్గరికి వచ్చి చాలా చిన్నగా ఫాస్ట్గా పెరట్లోకి అక్క రమ్మంటుంది అంటాడు.
శౌర్యకి అర్థం కాక ఏంటి అంటూ వాడిని దగ్గరకు తీసుకుంటాడు. వాడు పెదాలు మాత్రమే కదిలిస్తాడు ఈసారి. శౌర్య కాస్త వినపడేలా చెప్పురా అంటాడు కాస్త గట్టిగా. వాడు శౌర్యకి దూరం జరిగి గట్టిగా, ఎలా చెప్పాలయ్యా, కొత్తగా పెళ్ళైంది, పెళ్ళాన్ని పట్టించుకోవాలని లేదు నీకు, పాపం మా అక్క నిన్ను పెరట్లో కలవమంటుంది, వెళ్ళండి బావా. అందరూ ఆశ్చర్యపోయి వాడి మాటలు వింటూ ఉంటారు. శౌర్య బిత్తర చూపులు చూస్తాడు. వీడు నా కొంప ముంచాడు అంటూ తల కొట్టుకుంటుంది దాత్రి. మాధవి గారు శౌర్యతో, నాన్న తన నీతో మాట్లాడాలి అనుకుంటుంది, వెళ్ళు అంటారు. వాళ్ళ అమ్మ పర్మిషన్ రావడంతో పెరట్లోకి వెళ్తాడు. శౌర్య వెళ్ళడం చూసి దాత్రి కూడా అక్కడికి వెళ్తుంది. శౌర్య వెళ్ళేసరికి దాత్రి అక్కడ ఉండదు. శౌర్య వెతుకుతూ చూస్తుంటాడు. దాత్రి అక్కడికి ఫాస్ట్గా వస్తూ శౌర్య దగ్గరికి దూసుకుని వచ్చి, ఏరా ఏమనుకుంటున్నావు, పెళ్లి చేసుకునే ముందు నీకు ఇష్టమా నన్ను పెళ్లి చేసుకోవడం అడగవా? శౌర్య ఏరా అనడంతో ఆగిపోయి చూస్తూ ఉంటే ఆ గ్యాప్లో దాత్రి, మీ అమ్మగారితో తన ఇష్టం అడిగారా అంటావా, నేను అక్కడే కదా ఉన్నాను, నన్ను అడగచ్చు కదరా నా ఇష్టం ఏంటి అని అని అంటూ అరుస్తుంది పాపం పిల్లోడి మీద. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.